షాద్ నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ ఆధ్వర్యంలో ఘనంగా ప్రజాపాలన దినోత్సవ కార్యక్రమం నిర్వహించారు ఉద్యమ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో తెలంగాణ అమర వీర్ల స్థూపానికి శంకుస్థాపన చేశారు త్యాగాలకు ప్రతిరూపం అమరవీరుల స్థూపమని అన్నారు ముఖ్య అతిథిగా హాజరైన ప్రొఫెసర్ ఎమ్మెల్సీ ఆచార్య కోదండరాం పలు అంశాలను వెల్లడించారు ప్రజా పాలన దినోత్సవం సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ ఆధ్వర్యంలో ప్రొఫెసర్ ఎమ్మెల్సీ కోదండరాం ముఖ్య అతిథిగా పాల్గొని ఘనంగా జాతీయ పతాక ఆవిష్కరణ నిర్వహించారు అనంతరం తొలి తెలంగాణ పోరాటంలో అమరవీరుల త్యాగాలు మలి తెలంగాణ ఉద్యమ దశలో పోరాట యోధుల ప్రాణార్పణం తెలంగాణ సాధనకు ప్రధాన కారణాలుగా నిలిచి చేయని అన్నారు అలాంటి తెలంగాణ అమరవీరులకు గుర్తుగా ఒక స్థూపాన్ని ఏర్పాటు చేయాలన్న ఉద్యమకారుల కోరిక మొత్తానికి ఫలించింది స్థానిక మండల పరిషత్ కార్యాలయం ఎదుట స్వాతంత్ర సమరయోధుల విగ్రహాల పక్కన అమరవీర్ల స్థూపాన్ని ఏర్పాటు చేసే కార్యక్రమం బుధవారం జరిగింది ప్రొఫెసర్ ఎమ్మెల్సీ ఆచార్య కోదండరాం ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు గణతంత్ర దినోత్సవం నాటికి ఈ స్థూపం ఏర్పాటు పూర్తి చేస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు ప్రజా సంఘాల నాయకులు ఉద్యమ సంఘాల జేఏసీ నాయకులు కాంగ్రెస్ నాయకులు బీసీసేన నాయకులు కార్యక్రమంలో పాల్గొన్నారు పెద్దలు గౌరవనీయులు నిస్వార్థపరుడు నిజమైన తెలంగాణ ఉద్యమకారుడు కోదండరామరెడ్డి సార్ ఇక్కడికి రావడానికి ఒక ప్రత్యేకత ఉంది తెలంగాణ రాష్ట్రంలో ఎంతో మంది ఉద్యమకారులు అమరులైన వారి యొక్క అమరులను ఎవరు కూడా ఉద్యమకారులను కూడా ఈ తెలంగాణ ఉద్దేశం ఎందుకు తెచ్చుకున్నామని చెప్పి ఇలా నిరాశపడే పరిస్థితి వచ్చిందంటే ఏ ఎవరు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ద్రోహం చేస్తూ ఉన్నారో అందరు అర్థం చేసుకుంటా ఉన్నారు కాబట్టి ముఖ్యంగా ఈ వయసులో కూడా ఇంత పెద్ద వయసులో కూడా తెలంగాణ గురించి తెలంగాణ అమరుల గురించి పోరాటం చేస్తున్న కోదండరాం ఇక్కడ రావడానికి ముఖ్య ఉద్దేశం ఈ యొక్క అమరవీరుల స్థూపం తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కూడా నియోజకవర్గాలలో స్థాపించలేదు కాబట్టి నేను జేఏసీ పిలుపు మేరకు జేఏసీల యొక్క కృషితోని కాంగ్రెస్ కార్యకర్తల యొక్క కృషితోని పెద్దలు ఎంత పెద్ద పని ఉన్న హైదరాబాద్లో పని ఉన్న కూడా షాదార్కు రావాలి సార్ మీరంటే వచ్చి వారి యొక్క ఈ కార్యక్రమాన్ని అమరవీరుల యొక్క ఆత్మ చోపిస్తుంది కనీసం స్థూపం పెట్టలేని పరిస్థితులు వాళ్ళ పునాలుల మీద వాళ్ళ శవాల మీద ఎలా రాజ్యాధికారం అనుభవించి భోగభాగ్యాలు అనుభవించి ఈ రాష్ట్రాన్ని దోసుకొని దాచుకొని పెట్టుకున్నారు తప్ప ఈ యొక్క అమరవీరుల స్థూపం గురించి ఆలోచన లేదు ఈ రాష్ట్రంలో కొందరికి కాబట్టి వారికి జ్ఞానోదయం కలగాలనే విషయంలోనే ఇలా జేఏసి ఈరోజు ఇదొక ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం అమరవీరుల స్థూపానికి భూమి పూజ చేసారు తప్పకుండా ట్వంటీ సిక్స్ జనవరి వరకు ఈ కార్యక్రమం పూర్తి చేస్తామని వారికి నేను మాట ఇస్తున్నా పెద్దలందరూ కూడా మరీ కూడా వాళ్ళు ఈ శాంత నియోజకానికి ఎడ్యుకేషన్ విషయంలో కూడా మళ్ళొకసారి వస్తారు కాబట్టి ఆ రోజు కల్లా మేము దీన్ని పూర్తి చేస్తామని చెప్పి ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క ఉద్యమకారునికి అమరవీరుల యొక్క ఆత్మ శాంతించడానికి ఇలా ఈ కార్యక్రమం తీసుకున్నాం కాబట్టి ఇందులో మీరు అందరు భాగస్వాములు అయినందుకు మరి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయన చేయడం తెలంగాణ ప్రజలకు హైదరాబాద్ రాష్ట్రం అంతర్భాగం ఒక ప్రజాస్వామికమైన మార్పు కోసం ప్రజలు భారతదేశంలో విలేనాన్ని కోరుకున్నారు ఆ తర్వాత ఆశించిన మార్పులు వెంటనే ఏర్పడలేదు దానికి మళ్ళీ ప్రయత్నమే దాన్ని కొనసాగవచ్చు అయినప్పటికీ కూడా చరిత్రలో ఇది ఒక కీలక ఘట్టం అనేక మంది ప్రజల సంఘటితమైన పోరాటాల ఫలితంగానే నిజాం పాలన అర్థమై తెలంగాణలో ఒక రాజకీయ మార్పు జరిగే ప్రజాస్వామిక మార్పు అనేది ప్రారంభమైంది ఈ మార్పుకు ప్రజలు కులమతాల అతీతంగా ఐక్యమై చేసిన పోరాటాలే ప్రధానమైన కారణం ఇవాళ మనం దాన్ని విభజించాలని ఎంత ప్రయత్నం చేసినా చారిత్రక వాస్తవం ఏంటంటే ప్రజలు ఐకమత్యంగా కులమతాలకు అతీతంగా కొట్లాడిన విషయం అనేది మనం మర్చిపోకూడదు ఈ సందర్భంగా అట్లాంటి పోరాటాల వల్ల సాధించుకున్న రాష్ట్రం ఆకాంక్ష ఒకటే ఒక ప్రజాస్వామ్యమైన తెలంగాణ కావాలి ఆ ఆకాంక్ష సాధన కోసం అప్పటి నుంచి పోరాటం సాగుతుంది తెలంగాణ మళ్ళీ పెద్దలలో నడిగిపోయిన సందర్భం కూడా మేము చూసుకొని ఇవాళ చివరికి మనందరి ప్రజలందరి పోరాటాల వల్ల ప్రత్యేక రాష్ట్రం సిద్ధించి ఆ పోరాటాలలో షాద్ నగర్ ఒక కీలకమైనటువంటి ప్రాంతం పాల్గొన్న వాటిలో ఇది ఒక కీలకమైన ప్రాంతం ఇది చాలామంది ఇక్కడ నిరాజీలంగా పాల్గొని రాష్ట్ర సాధన ఉద్యమంలో ఎంతో కీలకమైన పాత్ర పోషించారు వారందరినీ ఈ సందర్భంగా నేను అభినందిస్తూ ఇవాళ ఇంత పోరాటం గడిచినప్పటి సాగినప్పటికీ కూడా ఇక్కడ ఒక స్థూపని నిర్మాణం ఇప్పటి వరకు జరగలేదు మరి ఇవాళ ఎమ్మెల్యే గారు వీళ్ళపల్లి శంకర్ గారు కొనుక్కొని ఆ స్థూప నిర్మాణాన్ని ఇక్కడి ఉద్యమకారుల నిర్మించి ఉద్యమకారుల ఆకాంక్షను పరి పరిపూర్తి చేయడానికి ప్రజాస్వామిక తెలంగాణ నిర్మాణం కోసం ఐక్యంగా సాగుతామనే సందర్భంగా